రమ్య తన రూమ్లో కూర్చొని కేశవాను గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలా ఉండే వాళ్ళం ఇప్పుడు ఎవరికి వాళ్ళు వేరైపోయామే అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంద్రాణి రమ్య దగ్గరకు వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఏంటండి ఎలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే టిఫిన్ చేద్దాం కిందకి రండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రమ్య మాత్రం లేదు, నాకు ఆకలిగా అనిపించలేదు, నేను తర్వాత తింటాను, మీరు తినేసేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్రాణి మాత్రం అలా ఎలా జరుగుతుంది, మీరు కూడా అందరితో కలిసే తినాలి, అలాగే మిమ్మల్ని కాపాడిన వ్యక్తిని కూడా నేను ఈరోజు పిలిచాను, అతను కూడా ఇక్కడికి వస్తున్నారు, అతన్ని చూద్దురు కానీ అలా టిఫిన్ అందరం కలిసి చేద్దాం రండి కిందకి అని చెప్పేసి అయితే అంటూ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో కేశవ టిఫిన్ తినడం కోసం అని చెప్పి ఇంద్రాణి ఇంటి లోపలికి వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న రమ్య సరే పిలిచారు కదా అని చెప్పి బొట్టు పెట్టుకొని మరీ కిందకి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ అయితే ఇంద్రాణితో మాట్లాడుకుంటూ టిఫిన్ అయితే తింటూ ఉంటాడు. అది చూడకుండా అక్కడ ఉన్న రమ్య అయితే కిందకు దిగుతూ ఉంటుంది. ఇంతలో గోవర్ధన్ అయితే ఇంద్రాణి ఇంటికి చాలా కోపంగా వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సెక్యూరిటీ అయితే ఆపమంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న గోవిందకైతే చాలా కోపం వచ్చేసి ఏంట్రా నా బండినే ఆపుతావా నువ్వు, నీకు ఎంత ధైర్యం రా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న సెక్యూరిటీని కొట్టి గేటుని అయితే ఒక్కసారిగా కాలుతో చాలా గట్టిగా తంతూ ఉంటాడు. అలా అక్కడ చాలా గొడవ అయితే జరుగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కేశవ అయితే ఏంటి బయటన ఏదో గొడవ జరుగుతున్నట్లుగా ఉంది, ఎవరో వచ్చి ఏదో గోల చేస్తున్నట్లుగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఇంద్రాణితో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ అక్కడ ఏదో బయట గొడవ జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది నాకు, నేను వెళ్ళి వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే ఇప్పుడు భోజనం దగ్గర నుండి లెగవకూడదు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదు లేదు నేను వెళ్ళాల్సిందే అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో రమ్య అయితే కిందకు దిగుతూ ఉంటుంది.